మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు శివకృష్ణ, సీత మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తారు. మళ్ళీ ఎందుకు వచ్చారు అని మహాలక్ష్మి శివకృష్ణను అడుగుతూ ఉంటుంది. సుమతి మర్డర్ కేసు ఎంక్వైరీ కోసం వచ్చాము అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. సుమతిని మర్డర్ చేసిన కత్తిపై సీత ఫింగర్ ప్రింట్స్తో పాటు మరొకరు ఫింగర్ ప్రింట్స్ కూడా ఉన్నాయి అని చెప్పి శివకృష్ణ చెప్పడంతో మహాలక్ష్మి షాకింగ్గా లేచి నిల్చుంటుంది. తప్పకుండా సుమతక్కను హత్య చేసిన వాడి ఫింగర్ ప్రింట్స్ అయి ఉంటాయి అన్నగారు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శివకృష్ణ చెప్పిన మాటలకు మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శివకృష్ణ కొంతమంది మనుషులను పిలుస్తాడు. ఇంట్లో ప్రతి ఒక్కరు ఫింగర్ ప్రింట్స్ తీసుకోండి అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే వాళ్ళ ఎక్వైర్మెంట్స్ తీసుకుని మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చి ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటూ ఉంటారు. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.